ఏ రాశి వారికి ఏ రత్నం కలిసి వస్తుంది? ఇలా చేస్తే అదృష్టం ఖాయం. మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ముందుగా మేషరాశి వారికి కుజుడి ప్రభావంతో పగడం, ధైర్యం, వేగం, విజయాన్ని ఇస్తుంది. ఇక వృషభ రాశి వారు శుక్రుడి అనుగ్రహం కోసం వజ్రం ధరించడం ప్రేమ, కళ, ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ఇంకా మిథున రాశి వారికి బుధుడు అధిపతి కావడంతో ఎమరాల్డ్ విద్య, వ్యాపారం, కమ్యూనికేషన్ నైపుణ్యాల్ని మెరుగుపరుస్తుంది. అలాగే కర్కటక రాశి చంద్రుని ప్రభావంతో ముత్యం మనసును శాంతిపరిచి కుటుంబ సౌఖ్యాన్ని ఇస్తుంది. ఇక సింహరాశి వారికి సూర్యుడి శక్తి కోసం రూబీ నాయకత్వం, ఆత్మవిశ్వాసం, కెరీర్ స్థిరత్వాన్ని అందిస్తుంది. మరియు కన్యా రాశి వారికి పచ్చరత్నం విశ్లేషణ, పఠనం, నిర్ణయ సామర్థ్యాల్ని పెంచుతుంది. ఆ పైన తులారాశి వారు శుక్రుడి కోసం వజ్రం ధరించాలి. ఇది ప్రేమ, ఆకర్షణ, ఆర్థిక ప్రయోజనాల్ని ఇస్తుంది. ఇంకా వృశ్చిక రాశి వారికి కుజుడి శక్తితో పగడం, ధైర్యం, రక్షణ, మానసిక స్థిరత్వాన్ని ఇస్తుంది. అలాగే ధనుసు రాశి వారికి బృహస్పతి అనుగ్రహం కోసం పుష్యరాగం అదృష్టం, విద్య, ఆర్థిక అవకాశాల్ని పెంచుతుంది. మరియు మకర రాశి వారికి శని ప్రభావంతో నీలమణి అడ్డంకుల్ని తొలగించి వేగవంతమైన పురోగతిని ఇస్తుంది. ఇంకా కుంభరాశి వారికి కూడా నీలమణి ఉద్యోగం, డబ్బు, సమయ నియంత్రణలో పెద్ద ఎత్తున ప్రయోజనం ఇస్తుంది. చివరిగా మీనరాశి వారికి పుష్యరాగం సంబంధాలు, ఆధ్యాత్మికత, కెరీర్ స్థిరత్వాన్ని బలపరుస్తుంది.